Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఫిబ్రవరి 12 సోమవారం దినఫలాన్ని పరిశీలిస్తే తదియ తిథి సాయంకాలం 5:44 వరకు ఉంది. తర్వాత చవితి తిథి వచ్చింది. పూర్వభాద్ర నక్షత్రం మధ్యాహ్నం 2:56 వరకు ఉంది. తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రం వచ్చింది. సోమవారం పూర్వభాద్ర నక్షత్రంతో కలిసి వస్తే ముసల యోగం ఉంటుంది. ఈ ముసల యోగం దుఃఖాన్ని కలిగింపజేస్తుంది. అలాగే మధ్యాహ్నం 2:56 తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రం వచ్చింది. సోమవారం ఉత్తరాభాద్ర నక్షత్రంతో కలిసి వస్తే గదాయోగం ఉంటుంది. ఈ గదాయోగం చెడు ఫలితాలను కలిగింపజేస్తుంది. అంటే ఈరోజు రెండు యోగాలు వ్యతిరేకంగా ఉన్నాయి, ముసల యోగము, గదాయోగము. ఈ రెండు యోగాల వల్ల ముఖ్యమైన ప్రయాణాలు చేసినా, ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా ద్వాదశ రాశుల వాళ్ళకి వ్యతిరేక ఫలితాలు కలిగే సూచనలు ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే పని మీద బయటికి వెళ్ళేటప్పుడు అద్దంలో మీ ప్రతిబింబం చూసుకుని బయటికి వెళ్ళండి. అలాగే ఒక మూకుడు నిండా నీళ్లు పోసి గుమ్మం దగ్గర ఉంచి దాన్ని దాటి బయటికి వెళ్ళండి. మీరు వెళ్ళిన తర్వాత ఆ మూకుళ్ళో నీళ్లు ఎక్కడైనా చెట్టులో పోయమని మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి. ఈ విధి విధానం పాటించి వెళితే ముసలయోగము గదాయోగం ఉన్నప్పటికీ ఇబ్బందులు ఉండవు. ప్రయాణాలు విజయవంతమవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే సోమవారానికి అధిపతి అయిన చంద్రుడు కుంభరాశిలో శని ఇంట్లో శత్రువు ఇంట్లో ఉన్నాడు. కొద్దిగా ద్వాదశ రాశుల వాళ్ళకి మానసికంగా ఆందోళన, ఒత్తిడి కలిగే సూచనలు ఉన్నాయి. అయినప్పటికీ వాటిని అధిగమించగలుగుతారు. అలాగే పూర్వభాద్ర నక్షత్రానికి అధిపతి అయిన గురువు మేషంలో కుజుడింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. గురుబలం బాగుంది, గురువు మిత్రక్షేత్రంలో ఉన్నాడు. ఈ మిత్రక్షేత్ర స్థితి వల్ల సాంఘికంగా పేరు తెచ్చుకోవటానికి చేసే ప్రయత్నాలు 12 రాసుల వాళ్ళకు అనుకూలిస్తాయి. కీర్తి ప్రతిష్టలు పెంపొందింపజేసుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వివాహం నిశ్చయం చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు కూడా గురువు మిత్రక్షేత్ర స్థితి వల్ల అనుకూలించే సూచనలు ఉన్నాయి. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రానికి అధిపతి అయిన శని కుంభంలో ఉన్నాడు, సొంత ఇంట్లో ఉన్నాడు. కాబట్టి 12 రాసుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి ఈరోజు కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. పూర్వభాద్ర నక్షత్రం మధ్యాహ్నం 2:56 వరకు ఉంది. ఈ పూర్వభాద్ర నక్షత్రం ఉన్న సమయంలో బోరింగ్ పనులు నిర్వహించుకోవచ్చు.
గ్రహదోషాలు పోగొట్టుకోవటానికి చెట్లు నాటడానికి అనుకూలం. మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి కూడా పూర్వభద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. గ్రహదోషాలు ఉన్నవాళ్ళు ఆ గ్రహదోషాలు పోగొట్టుకోవటానికి దానాలు ఇచ్చుకోవటానికి పూర్వభద్ర చాలా మంచిది. చాలామంది గ్యాంబ్లింగ్ చేస్తూ ఉంటారు, అంటే షేర్ మార్కెట్, ఆన్లైన్ ట్రేడింగ్ చేస్తారు, స్పెక్యులేషన్ చేస్తారు. ఈ షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి, దాని ద్వారా లాభాలు పొందటానికి పూర్వభద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. కోర్టు పరమైన వ్యవహారాలు నిర్వహించడానికి పూర్వభద్ర అనుకూలిస్తుంది. వాద ప్రతివాదాలకు అనుకూలం. ఒక్కొక్కసారి ఎదుటి వాళ్లకు మాయమాటలు చెప్పి మనం సక్సెస్ సాధించాలి. అలా మాయమాటలు చెప్పడానికి పూర్వభద్ర చాలా మంచిది. అలాగే మన వైపు న్యాయం ఉంటే ఒక్కొక్కసారి మోసం చేసైనా విజయం సాధించాల్సి వస్తుంది. మన వైపు న్యాయం ఉన్నప్పుడు మోసం చేసైనా విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు కూడా పూర్వభద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే మధ్యాహ్నం 2:56 తర్వాత ఉత్తరాభద్ర నక్షత్రం వచ్చింది. ఈ ఉత్తరాభద్ర నక్షత్రం ఉన్న సమయంలో ముఖ్యమైనటువంటి తీర్థయాత్రలు చేయటానికి అనుకూలం. సర్జరీలు చేయటానికి, చేయించుకోవటానికి ఉత్తరాభద్ర నక్షత్రం మంచిది. అలాగే వైద్యులను కలుసుకొని వాళ్ళ సలహాలు సూచనలు స్వీకరించడానికి కూడా ఉత్తరాభద్ర మంచిది. తీర్థయాత్రలు చేయటానికి కూడా చాలా మంచిది. అధికార పదవులు స్వీకరించటానికి, మీకేదైనా స్పెషల్ పవర్ ఇస్తామంటే దాన్ని తీసుకోవటానికి కూడా ఉత్తరాభద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. జాతక దోషాలు పోగొట్టుకోవటానికి, చెట్లు నాటటానికి, గృహప్రవేశం చేయటానికి కూడా ఉత్తరాభద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే సకల శుభాలు ద్వాదశ రాశుల వాళ్ళకి కలుగుతాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా శుభాశుభాలు సమానంగా ఉన్నాయి. కొన్ని వ్యవహారాల్లో శుభం జరుగుతుంది, కొన్ని వ్యవహారాల్లో అశుభం కనిపిస్తుంది. అశుభం కనిపించినా మనోధైర్యంతో ముందడుగు వేయటం ద్వారా అంతిమంగా విజయప్రాప్తిని అందిపుచ్చుకోవచ్చు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు కుటుంబ సౌఖ్యం కనిపిస్తుంది. అంటే కుటుంబంలో విభేదాలు సమసిపోతాయి, కుటుంబంలో సానుకూల వాతావరణం పెరుగుతుంది, ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ధన సంపాదన కోసం చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు ఏ పని ప్రారంభించినా ఆ పనిలో విజయమే వరిస్తుంది. మీరు కొద్దిగా ప్రయత్నించినా కూడా మీరు తలపెట్టిన కార్యాలన్నింటిలో కూడా విశేషంగా విజయప్రాప్తిని అందిపుచ్చుకుంటారు. ప్రతి పనిలో కూడా మిథున రాశి వాళ్ళకి మంచి పురోభివృద్ధి కనిపిస్తుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సంతానపరమైన వ్యవహారాలలో సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. సంతానం జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తే మీ సంతానాన్ని చూసి మీరు గర్వపడే విధంగా వాళ్ళు చక్కటి పురోభివృద్ధిని సాధించే సూచనలు ఉన్నాయి. తదుపరి సింహరాశి.
సింహరాశి వారికి ఈరోజు ప్రధానంగా ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఉంటుంది. జీవితంలో సక్సెస్ సాధించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సంతానం వల్ల కూడా విశేషమైన ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. పుత్ర సంతానం వల్ల మంచి కీర్తి ప్రతిష్టలు పొందే సూచనలు ఉన్నాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు కొద్దిగా జ్వరం వల్ల ఇబ్బంది పడే సూచనలు ఉన్నాయి. వ్రణములు అంటే దెబ్బలు కానీ గాయాలు కానీ ఇలాంటి వాటి వల్ల కొద్దిగా బాధలు ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. కాబట్టి అలాంటివి తగలకుండా పని మీద బయటికి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి. జ్వరం లాంటివి వచ్చినా కూడా ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే మనస్తాపం కొన్ని వ్యవహారాల్లో కంటుంది. ఆ మనస్తాపం నుంచి బయటపడేటటువంటి ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈరోజు ప్రధానంగా అనవసరమైనటువంటి కలహాలు ఎదుటి వారితో ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి అనవసరమైన కలహాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. కొన్ని వ్యవహారాల్లో మీకు సాంఘికంగా అపకీర్తి కలిగే సూచనలు ఉన్నాయి. మీకు ఎవరైతే అపకీర్తి కలిగించాలని ప్రయత్నిస్తూ ఉంటారో వాళ్ళని గమనించి వాళ్ళకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు ప్రధానంగా భగవంతుడి విశేషమైన అనుగ్రహం కనిపిస్తుంది. గురువుల బలం కనిపిస్తుంది. గురు బలం వల్ల, భగవంతుడి అనుగ్రహం వల్ల తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. చక్కటి కార్యసిద్ధి లభిస్తుంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈరోజు ప్రధానంగా ఉద్యోగపరమైన వ్యవహారాల్లో కొద్దిగా ఆటుపోట్లు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం అప్రమత్తంగా వ్యవహరించాలి. ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేసే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు 1కి 10 సార్లు జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు చేయండి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు ప్రధానంగా మనశ్చాంచల్యం కనిపిస్తోంది. చంచలమైనటువంటి మనస్సుని నియంత్రణలో ఉంచుకోవాలి, నిలకడగా ఉంచుకోవాలి. అలాగే కొన్ని వ్యవహారాల్లో దురుసుగా మాట్లాడుతూ ఉంటారు. ఆ దురుసుతనాన్ని తగ్గించుకోండి. లేకపోతే అకారణంగా ఎదుటి వాళ్ళతో గొడవలయ్యి వాళ్ళతో మీకు దూరం పెరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి దూకుడుని, దురుసుతనాన్ని తగ్గించుకున్నట్లయితే మకర రాశి వాళ్ళకి ఈరోజు అనుకూల ఫలితాలు కనిపిస్తాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు ప్రధానంగా భగవంతుడి విశేషమైన అనుగ్రహం కనిపిస్తోంది. గురువుల అనుగ్రహ బలం కనిపిస్తుంది. దానివల్ల తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించే సూచనలు ఉన్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు ప్రధానంగా అజీర్ణ వ్యాధి వల్ల బాధపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించటం మంచిది. వృధా భ్రమణములు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అనవసరమైన ప్రయాణాలు చేస్తూ ఉంటారు.
ఆ అనవసరమైనటువంటి ప్రయాణాలను పక్కన పెట్టే ప్రయత్నం చేస్తే చాలా వరకు ప్రయోజనాలు కనిపిస్తాయి. ద్వాదశ రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే సోమవారం కాబట్టి పరమేశ్వరుడికి సంబంధించిన ఓం ఉమామహేశ్వరాయ నమః ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకొని పని మీద బయటికి వెళితే పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల కార్యసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. ఓం ఉమామహేశ్వరాయ నమః ఈ మంత్రజపం ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే సోమవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో చంద్రహోర ఉంటుంది. ఈ చంద్రహోర ఉన్న సమయంలో కొత్తగా ఉద్యోగంలో చేరటానికి చాలా మంచిది. వ్యవసాయానికి సంబంధించిన ముఖ్యమైన పనులు ప్రారంభించడానికి చంద్రహోర బాగా అనుకూలిస్తుంది. తోట పనులు చేసుకోవటానికి కూడా చంద్రహోర అనుకూలం. అలాగే స్త్రీలతో కలిసి ముఖ్యమైనటువంటి చర్చలు నిర్వహించడానికి చంద్రహోర బలం బాగా పనిచేస్తుంది. ఇంటికి సంబంధించిన ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. కొత్తగా ఆభరణాలు ధరించడానికి చంద్రహోర మంచిది. వెండి పాత్రల్లో ఆహారం స్వీకరించడానికి, వెండి పాత్రలు మొదటిసారిగా ఉపయోగించుకోవటానికి కూడా చంద్రహోర చాలా మంచిది. తెలుపు వస్తువులకు సంబంధించిన ముఖ్యమైన వ్యాపారాలు ప్రారంభించి విజయం సాధించడానికి కూడా చంద్రహోర బలం అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.